Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord. దేవుడు పిలిచినటువంటి వారి జీవితాలు ఇలాగా ఇలాగా ఆశీర్వదించబడతాయి. దేవుడు పిలిచినటువంటి వారి జీవితాలు, దేవునిని అనుసరించేటువంటి వారి జీవితాలు ప్రస్తుతం మనం చెప్పుకున్నట్లుగా ఇలాగ జరుగుతాయి. ఒకనొక సమయంలో యేసుప్రభు వారు చెప్తూ ఉన్నమాట, నక్కలకి బొరియలు అంటే అవి నివాసం ఉండటానికి ఎక్కడో దగ్గర అంత రంధ్రం చేసుకొని నివాసం ఉంటాయి. అవి ఆకాశంలో ఎగిరే పక్షులకి వాటికి నివాసం ఉంటుంది. కానీ మనుష్య కుమారుడైనటువంటి ప్రభువుకి తల వాల్చుకుందాం, ఇంతసేపు తల వాల్చుకుందాం అని ఆలోచన చేస్తే ఇంత స్థలం లేదంట ఆ రోజులో. ఇప్పుడు ఈ రోజున ఇలాగా ఉండగలుగుతా ఉన్నారు ఆయనను అనుసరించేటువంటి వారు. ఆయన అలాగ ఉంచుతాడు. అంతటి బలమైనటువంటి శక్తిని ఆయన సంపాదించాడు. అంతటి అధికారాన్ని ఆయన చేతిలో కలిగి ఉన్నాడు. ఈరోజు లేఖనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో రాయబడి ఉన్నది. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. అన్నిటికన్నా నక్కలకి, పక్షులకి, మిగిలిన వాటన్నిటికీ కూడా ఉండటానికి అంత స్థలం దొరుకుతుందేమో కానీ మనుష్యుడిని రక్షించినటువంటి దేవునికైతే, మనుష్యుడిని సన్మార్గంలో నడిపించేటువంటి ప్రభువుకైతే ఎంత స్థలం లేదంట. ఆ రోజు యేసు ప్రభు వారు చెప్పిన మాట నిజంగానే అంత స్థలము లేకుండా ఆ ప్రాంత మనుషులందరూ కూడా యేసు ప్రభువుని మరణానికి అప్పచెప్పారు. వారి మధ్యలో ఆయన ఉండటానికి ఇష్టపడేవాళ్ళు.
వారి మధ్యలో ప్రభువును ఉంచుకోవటానికి ఇష్టపడల ఇష్టపడల పైపెచ్చు ఈయన చేసినటువంటి నేరం ఏదీ లేదు. సమాజంలో ఉండనీయంది ఎవరిని? సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి వాళ్ళని సమాజంలో ఉండనీయరు. సమాజాన్ని సరి అయినటువంటి స్థితిలోనికి మంచి చెప్పి నడిపించేటువంటి వారికి మంచి విగ్రహాలు పెట్టి ఒక స్థలాన్ని ఇచ్చి ఆఫీసు కట్టుకోండి, ఇక్కడనే ఉండండి, నలుగురికి నాలుగు మాటలు చెప్పి సన్మార్గంలో నడిపిండి అని చెప్తారు. కానీ యేసు ప్రభు వారు చూడబోతే పూర్తి భిన్నంగా ఉంది. పోనీ ఆయన ఏమన్నా కుటుంబాలను పాడు చేసిండా, లేకపోతే ఆయన చెప్పినటువంటి మాటలు అనుసరించి ఇంకెవరైనా సరే కూలిపోయారా అంటే ఏదీ లేదు. కూలిపోకపోగా అనేకులు ఆయన వద్దకు వచ్చి కాపాడబడతా ఉన్నారు. అసలు ఆలోచన చేస్తే ఎందుకు చంపారు వీళ్ళు, ఎందుకు చంపారు వీళ్ళు యేసు ప్రభుని అని అనిపిస్తుంది. చేసిన పనులన్నీ కూడా ఆ సమాజానికి మేలు కలిగేవి, మనుష్యుని ప్రాణానికి నెమ్మదినిచ్చేవి. అలాగనే ఆ మనుషుని పైన కనిపించే శరీరము ప్రాణమే కాకుండా ఆత్మకి సరి అయినటువంటి మార్గాన్ని చూపించండు. ఈరోజు రేపు అందరి శరీరాలు అందరి ప్రాణాలు ఎక్కడికో ఒక దగ్గరికి పోతాయి, ఎవరికి తెలియదు ఎక్కడికి పోతాయి అనేది. కానీ ఆ పోయేటువంటి గమ్యస్థానం ఒకటి ఉంటుంది, అక్కడికి ఆత్మ చేరుకుంటుంది. ఆ ఆత్మకి మరణం అనేది ఉండదు. కాబట్టి ఆ గమ్యస్థానాన్ని ఈయన చెప్తూ అనేకులకి మేలు చేసుకుంటూ పోయిండు, అనేకులకి సరి అయినటువంటి తోవను చూపించుకుంటూ పోయిండు. పోతే మా మధ్యలో ఉంటవా నువ్వు, మమ్మల్ని పాడు చేస్తావా అన్నట్లుగా పాడు చేసింది ఏమి లేదులే. అక్కడ రికార్డు తీసి చూసినా సరే, రికార్డు అంటే ఏమున్నది ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో పరిశుద్ధ గ్రంథం ఒకటి తప్పించి రికార్డు అనేది ఏది లేదు, రికార్డు అనేది ఏదీ లేదు పరిశుద్ధ గ్రంథం తప్పించి. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట కూడా ఆయనను గురించి చెప్తా ఉన్నది, ఆయనను గురించి చెప్తా ఉన్నది. ఇంకా కొద్దిమంది ఆ చరిత్రను తవ్వితే చరిత్రలో ఉన్నటువంటి ఆ విషయాలను చూస్తే కొన్ని స్పష్టంగా కనపడతా ఉన్నాయి. బైబిల్ బేస్ చేసుకొని అక్కడున్న విషయాలు బైబిల్లో కనపడతా ఉన్నాయి. అక్కడ చరిత్రను కనుక ఒకసారి చూస్తే ఉన్న విషయాలన్నీ కూడా బైబిల్లో కనపడుతుంది, కరెక్టే కదా. మరి ఈయనకి ప్రజల మధ్యలో ఇంత స్థలము లేకుండా ఎందుకు చేశారు వీళ్ళంటే సమాధానం ఉండదు.
సమాధానం ఉండదు. నేటి దినమున అనేకుల హృదయాలు వెలిగించబడి మనోనేత్రాలు అంటారు కదా, అవి తెరుచుకొని అప్పుడు జరిగినటువంటి పరిస్థితులు అన్నిటినీ కూడా చూస్తే దేవుని సంకల్పమును బట్టి ఆయన సన్నిధికి గమ్యస్థానం అని చెప్పుకున్నాం కదా, అక్కడికి మనుషుని ఆత్మ చేరాల, మనుష్యుడు కాదు, మనుషుని ఆత్మ చేరాల. మనుష్యుడు ఎక్కడికి చేరతాడు? ఎక్కడి నుంచి వచ్చిండు అక్కడికే పోతాడు. కానీ ఆత్మ అనేది ఒకటి ఉంటుంది, అది సృష్టించినటువంటి వాని దగ్గరికే పోతుంది, అక్కడికి చేరాలి ఆత్మతో పాటు శరీరం. దాని నిమిత్తము అన్నీ కూడా ఒక క్రమంగా జరుపుకుంటూ పోయినాయి. అప్పుడు యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు, మనుష్య కుమారుడికి ఇంత స్థలము లేదు, కానీ ఆ మనుష్య కుమారుడు నేటి రోజున ఆ కొత్త నిబంధన గ్రంథంలో రాయబడిన సువార్తలు ఉన్నాయి కదా, సువార్తల్లో శిష్యులు ప్రకటన చేస్తూ ఉన్నారు, ఆయనే సర్వాధికారి అయి ఉండి సమస్తమును కూడా ఏలువాడు క్రీస్తు. అలాగనే మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, మార్కు సువార్త వీటన్నిటిలో రాయబడ్డది యేసు ప్రభు వారికి అధికారము అనుగ్రహించబడది పునరుత్థానము తర్వాత. అప్పుడు కూడా ఉంది, అప్పుడు కూడా పునరుద్ధానానికి ముందు కూడా అధికారం ఉంది. పునరుద్ధానము తర్వాత పూర్తిగా ఛార్జ్ తీసుకున్నారని అంటారు కదా, పూర్తిగా అధికారాన్ని చేతపట్టుకున్నాడు. మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత ఆ అధికారముతోటి ఆయన ఈ రోజున అనేకులకు చెప్తా ఉన్నాడు, ఆయన వద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా సమృద్ధి అయినటువంటి సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలను ఇవ్వగలిగినటువంటి దేవుడై ఉండి వారి ఆత్మలకు ఒక తోవను చూపిస్తా ఉన్నాడు. నశించేదైతే కాదు, నశించేదైతే కాదు, శాశ్వత కాలము క్షేమాన్ని అనుగ్రహించేది. ఈ రోజున దేవుని వాగ్దానము, దేవుడు మనకు సెలవిస్తా ఉన్నటువంటి మాట ఏమిటంటే, కీర్త రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనం. నా పాదములకు చోటు విశాలపరచుదువు, నా చీలమండలు వణకలేదు. ఈ వచనంలో మన ఈరోజు దేవుని వాక్య ధ్యానం ఏమంటే, నా పాదములకు చోటు విశాలపరచుదువు. దేవునికి మాత్రమే స్తోత్రము కలుగును గాక. ఆయన లేమిలో నుంచి సమస్తాన్ని కూడా సంపాదించిన దేవుడు. ఆయన వద్దకు మనం వచ్చినట్లయితే, ఆయనను అనుసరించేటువంటి వారముగా మనం ఉన్నట్లయితే, మన పాదాలు పట్టలేనటువంటి ప్రయస్త పరిస్థితుల్లో మన యొక్క పరిధిని ఏం చేస్తాడంటే విశాలపరుస్తాడు, విశాలపరుస్తాడు. అక్కడెక్కడో ఉన్నాడు. ప్రస్తుతం యేసుప్రభు వారి యొక్క పుట్టుక, ఆయన జన్మస్థలం, ఆయన సొంతం అనేది ఏదన్నా ఉన్నదంటే అక్కడెక్కడో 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 ఉన్నటువంటి మనుషుల్ని చూసి లోకానికి వణుకొస్తా ఉంది, లోకానికి వణుకొస్తా ఉంది. ఎందుకు? ఆయన మందు పెట్టి మాపు పెట్టి మాయం చేస్తాడు మనుషుల్ని? ఎందుకు? అక్కడ మన దేశం కాదు, మన ఊరు కాదు, మన పోకడ కాదు, మన పోకడ అసలే కాదు. అక్కడెక్కడో మనిషి ఒక ఇప్పుడు కూడా అమెరికా ఉంది, బ్రిటన్ ఉంది, రష్యా ఉంది, ఇంగ్లాండు, లండను, ఇంకా న్యూజిలాండు, ఇంకా చాలా దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో ఉన్నటువంటి ప్రధానులు ఉన్నారు ప్రధానులు ఉన్నారు ఆ ప్రధానులు మన దేశానికి వచ్చారు అనుకోండి, ఈ వస్తా ఉన్నారు, వీళ్ళు వస్తా ఉన్నారు, ఏమని చేస్తారేమో మనల్ని అని భయపడేటువంటి వాళ్ళు ఎవరు లేరు. అలాగనే మన దేశంలో మన దేశంలో ఉన్నటువంటి ప్రధానులు ప్రధాని కూడా వారి దేశానికి పోయినప్పుడు వాళ్ళు కూడా మనల్ని ఏమైనా చేస్తారేమో ఏమైనా చేస్తారేమో అని భయపడేటువంటి అవసరమే లేదు, ఆ పరిస్థితులే లేవు లేవు. మరి యేసుప్రభు వారు అక్కడెక్కడో పుట్టి, అక్కడెక్కడో చనిపోయి, అక్కడెక్కడో భూస్థాపన చేయబడి, అక్కడెక్కడో తిరిగి లేచి ఆయన ప్రజలకి ఆయన దేవుడని ప్రకటించుకొని ఆయన ఆయన రాజ్యాన్ని స్థాపించుకుంటా పోతా ఉంటే అక్కడి నుంచి లోకమంతా కూడా భయంతో వణికిపోతా ఉంది. ఎందుకు? దేవునికి స్తుతి కలుగును కాక. ఎందుకంటే ఆయన లోకం మీద మనుషుడు అనేటువంటి పాపి ఉన్నాడు.
ఈ పాపికి నిలువ నీడ ఉండాలంటే ఆయన ద్వారా మాత్రమే సాధ్యం. ఆయన మాత్రమే మనుషుడిని ఇంత నీడనిచ్చి స్థాపించగలిగిన దేవుడు. ఆయనకి లేదు ఒకప్పుడు తలవాల్చుకుందామంటే, నిలబడదామంటే ఎంత స్థలం లేదు ఆయనకి. కానీ మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో చెప్పబడ్డది. అలాగనే రెండో పేతురు ఆ రెండో పేతురులో కూడా చెప్పబడ్డది. మూడో అధ్యాయము బహుశా కావచ్చు, మూడో అధ్యాయము చివరిలో ఆయన పరలోకానికి వెళ్ళి అధికారుల మీదను శక్తుల మీదను సర్వాధికారాన్ని పొందుకొని దేవుని కుడి పార్శ్వాన ఉన్నాడు. దేవునికి కుడి ప్రక్కన ఉన్నాడు. లోకం మీద అధికారం పొందుకొని, లోకం మీద ఈ అధికారం ఉన్నది కాబట్టమే కాబట్టే లోకం ఆయన చూసి భయపడతా ఉంది. ఆయనను మనం అనుసరిస్తా ఉన్నాం అనుకోండి, మన పాదము నిలబడలేనటువంటి పరిస్థితుల్లో మనకి పరిధిని విశాలపరుస్తాడు. మనకున్నటువంటి ఆ భయంకరమైనటువంటి వ్యతిరేకమైన పరిస్థితుల్ని మనకి అనుకూలపరిచి లోబరిచి మన పరిధిని పాదము నిలబడటమే కాదు, మరికొద్ది మందిని తీసుకొచ్చి తీసుకొచ్చి మీరు ఎక్కడనే తినండి, తాగండి, దేవునికి స్తోత్రం చెప్పండి అని చెప్పగలిగినటువంటి సామర్థ్యాన్ని ఇప్పుడు కలిగి ఉన్నాడు ఆయన. ఆయనను అనుసరించేటువంటి వారికి కూడా ఆయన ఆయన అధికారము చేత ఈ పరిస్థితులు కలుగజేస్తాడు. చోటు లేనటువంటి పరిస్థితుల్లో, నిలబడలేనటువంటి పరిస్థితుల్లో, కొట్టివేయబడబోతా ఉన్నాము బలవంతుల చేత అని చెప్పబడే పరిస్థితుల్లో ఆయనను గనక మనం అనుసరించటం మొదలుపెట్టినమా, ఇక చూసుకోండి, ఇక మోగుతూనే ఉంటాయి ఇక శత్రువు ముందు. ఆయన శత్రువుని వెనక్కి చూడకుండా పరిగెత్తిస్తాడు, వెనక్కి చూడకుండా పరిగెత్తిస్తాడు. అంతటి సమర్థుడైనటువంటి దేవుడు ఈరోజు మనకు చెప్తూ ఉన్న మాట, మీరు వెనుకనే వస్తూ ఉన్నారు. ఎవరు వెనుకో తెలుసా? ఒకప్పుడు ఒకప్పుడు ఇంత స్థలము లేనటువంటి మనుషుని వెనుక, ఇప్పుడు ఆ స్థలము లేనటువంటి ఆ ఎందుకు పనికిరాడని కొట్టివేయబడినటువంటి మనుషుల చేత నిరాకరించబడినటువంటి మనుషుడు, ఆ మనుషుడు ఇప్పుడు మనకేం చేస్తా ఉన్నాడంటే, లేని వాటినన్నిటినీ కూడా కలగజేస్తా ఉన్నాడు. మనకెంత పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు, వాటిని అనుకూలపరుస్తాడు ఈ మనుషుడు. ఈ అధికారాన్ని పొందుకున్నటువంటి క్రీస్తు, ఆయనను అనుసరించేటువంటి వారి జీవితాల్లో ఆయన యొక్క సామర్థ్యము, ఆయన యొక్క ఆశీర్వాదము తప్పక నిలబడుతుంది, తప్పక నిలబడుతుంది. ఆమేన్. సర్వశక్తి సంపన్నుడై ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. ఆయనను అనుసరించే క్రమంలో వెనుతీయక, పాదము వెనుకకు పడకుండా ముందుకు దూకుడే దూకుడు, ముందుకు పాదము పడటమే పడటం, వెనుక అనేది లేనే లేదు. డిక్షనరీ అంటారు కదా, ఆ డిక్షనరీ ఓపెన్ చేస్తే, క్రీస్తు అనేటువంటి డిక్షనరీ ఓపెన్ చేస్తే ఆ డిక్షనరీలో అన్నీ కూడా జయము, అపజయం అనేది లేదు, వెనుకడుగు అనేదే లేదు. అంత జయించుకుంటూ పోవటమే కీర్తన గ్రంథంలో ఉంటది. ఆయన తెల్లటి గుర్రం మీద ఎక్కి జయించుకుంటూ పోతాడు. అపజయం లేదా అంటే ఆయన జయశాలి, ఆయన పేరు రాయబడి ఉంటది, జయశాలి ఆయన పేరు. జయించుకుంటూ పోతూనే ఉంటాడు. అపజయము వస్తే మనుషునికి ఇంకెక్కడ దేవుడు, ఇంకెక్కడ దైవత్వం, ఇంకెక్కడ దేవుడు, ఇంకెక్కడ దైవత్వం. దైవత్వము లేని మనుషుడు, అపజయాన్ని పొందుకున్నటువంటి మనుషుడు దేవుడు ఎలాగవుతాడు? ఆయన దేవుడు కాబట్టే జయించుకుంటూ పోతాడు, మనకు జయాన్ని ఇస్తాడు. జయమునిచ్చే దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయినటువంటి పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు ధైర్యముతో నీ కృపాసనము యొద్దకు చేరి ఉన్నటువంటి బలమైనటువంటి పరిస్థితులను, లోకపు బలమును జయించినటువంటి నీ పవిత్ర రక్తంలో కొట్టివేసి నిలువ నీడలేని పరిస్థితుల్లో సమృద్ధి అయినటువంటి పరలోకపు నీ మహాకృపను కనపరిచి కుమ్మరింపచేసి మా పరిధిని విశాలపరచమని, మా పరిచర్యను విశాలపరచమని, ఈ పరిచర్యను తండ్రి అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్క బిడ్డ పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని వారి పరిస్థితులలో వారికి నెమ్మదిని, వారికి జయమును, వారికి తండ్రి అపజయం అనేది లేనటువంటి పరిస్థితులను వారికి అనుగ్రహించమని మీ పరిశుద్ధ పాదముల చెంతనాయన ఈ మనవులను ప్రతిష్ఠించి మా రక్షణకర్త ఉన్న మీకు ఈ ప్రార్థన మనవులను అప్పజెప్పుచు యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడైనటువంటి శక్తి సామర్థ్యము ఆయన వారికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.